రాష్ట్రంలో రెండవ కొమరవెల్లిగా పేరుగాంచిన మల్లన్న స్వామి ఆలయంగా మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలంలోని గడ్డి పెద్దాపూర్ గ్రామంలో మల్లన్న స్వామి ఆలయం ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయం ఉత్సవాలు రేపటి నుండి ఘనంగా నిర్వహించనున్నారు. 21వ తేదీన మల్లన్న, రేణుకా ఎల్లమ్మ దేవతలకు బోనాలు సమర్పించి 22వ తేదీన బండ్ల ఊరేగింపు, 23న లంకాదహన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. 24న బండ్ల తిరుగు కార్యక్రమం ఉంటుందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. కాబట్టి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై మల్లన్న స్వామిని దర్శించుకుని తమ కోరిక తీర్చుకోవాలంటూ ఆలయ అర్చకులు తెలిపారు.
ఆడికి పోయి ఐదుగురు కలిపి ఇంట్లో.
కలిపినాం.
ఇక పోస్తే బియ్యం పోతుంది.
అంతే, వసిపోతాం.
ఇట్లా మొక్కు, మొక్కుండి, మొక్కు తీసుకోండి.
చక్కెర తెచ్చిరా? సిరి తల్లి, ఆరతి తీసుకో సిరి. ఇటు రా, ఇటు. ఇటు రా, ఇటు ఆరతి తీసుకో.
సాయి, నువ్వు తీసుకో బేటా.
ఇట్లా కాదు, ఇలా మంచిగా మొక్కాలి.
ఫోటో దిగుతుంది.
అమ్మ పెట్టింది కదా, ఇంకేం. ఎట్లా మొక్కుతావు నువ్వు? చేయి మొక్కుతావు. అట్లా మంచిగా మొక్కునా? అట్లా. శభాష్, గుడ్.
వాళ్ళకే.
అట్లా.